Mega princess Klinkaara తన తాత chiranjeevi గారి ఫామ్ హౌస్ లో బుడిబుడి పాదాలతో చకచకా నడుస్తున్న అడారబుల్ వీడియోని గ్లోబల్ స్టార్ ram charan గారు సోషల్ మీడియాలో షేర్ చేశారు. క్లీంకార త్వరలోనే రెండో సంవత్సరం కూడా దాటపోతుంది. పెళ్లైన పదకొండు సంవత్సరాల తర్వాత తమ అభిమాన హీరో తండ్రి అయినప్పటి నుండి మెగా ప్రిన్సెస్ ను చూసేందుకు మెగా అభిమానులు ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అప్పుడప్పుడు క్లింకారకు సంబంధించిన వీడియోను షేర్ చేస్తున్నారు, కానీ ఫేస్ ని మాత్రం రివీల్ చేయడం లేదు. ram charan chiranjeevi గారు upasana ఎక్కడికి వెళ్ళినా కూడా క్లింకారని ఇంకెప్పుడు చూపిస్తారంటూ అభిమానులు ఆసక్తిగా అడుగుతున్నారు. వీటన్నింటికీ జవాబుగా ram charan గారు రీసెంట్ గా బాలకృష్ణ గారి అన్స్టాపబుల్ షోలో తన కుమార్తె గురించి పలు ఇంట్రెస్టింగ్ విషయాలను చెప్పుకొచ్చాడు. తన కూతురు క్లీంకార చూడడానికి చాలా బక్కగా ఉంటుందని, అల్లరి చేస్తుందంటూ తనతో ప్రతిరోజు రెండు గంటల పాటు గడిపాకే ఇతర పనులను మొదలు పెడతానంటూ వివరించారు. తను అన్నం తినిపిస్తేనే తింటుందని, ఇతర కుటుంబ సభ్యులు తినిపిస్తే అంత ఆసక్తి చూపించదని తండ్రిగా తన ఆనందాన్ని వ్యక్తం చేశాడు. ఇక అంతేకాదు, ఏ రోజు అయితే నా బిడ్డ నన్ను నాన్న అని పిలుస్తుందో ఆ రోజు నా కూతుర్ని అందరికీ పరిచయం చేస్తానంటూ గుడ్ న్యూస్ ను చెప్పుకొచ్చాడు ram charan.